ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మే నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెల 19వ తారీఖున మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరపీఠంలో సామూహికంగా నవగ్రహ సహిత నక్షత్ర హోమాలు జరుగుతాయి. సంవత్సర దీక్ష పాటుగా జరుగుతున్నాయి ఈ హోమాలు. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. వీటికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత చివరిలో ఒక వీడియోగా అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఈ పరిహార ప్రక్రియలను కూడా మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ టెలికాస్ట్ చేస్తాము, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 8 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 9 ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, శ్రమ మీద ఫలితం దక్కుతుంది. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, చాలా ఒత్తిడి ఉంటుంది. మీకు ఒక వారం పోయిన తర్వాత ఏదైనా మంచి సమాచారం వినే అవకాశం ఉంటుంది. అంటే 25వ తారీఖు తర్వాత ఏదైనా మంచి వార్తను వినే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా మాత్రం మీరు ప్రయత్నం చేస్తుండాలి మంచి వార్తల కోసం. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఉండే సమస్యలు, ఒత్తిడులు ఉంటాయి. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ కింద ఉంటుంది. మనుగడ కోసం పోరాటం. అడవిలో ఒక జంతువుని ఇంకో జంతువు చంపే తింటుంది. ఒక సృష్టిలో మనిషికి మనిషి చేత సంరక్షించబడే జంతువులు తప్ప మిగతా వాటి సహజ మరణం దేనికి లేదు. మీరు గమనించండి, ఒక ఆవుని కుక్కని మనం పెంచుకుంటాం, వీటికే సహజంగా న్యాచురల్ డెత్. అడవిలో స్వేచ్ఛగా తిరిగేవాడు న్యాచురల్ డెత్ వీటికి ఉండదు. అలాగా మీకు ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమవుతుందో అయోమయం, ఏ పరిస్థితి కంట్రోల్లో ఉండదు. ముఖ్యంగా మీకు 25వ తారీఖు దాకా పరిస్థితులు ఏవి కూడా కంట్రోల్లో ఉండవు. చాలా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి. తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు సర్దుకుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present 10 of wands, future 5 of pentacles. పర్వాలేదు, మీ గతంలో కొంత ఒత్తిడి, మాట జాలడము, మాట అనడము, మాట పడడము, ఇలాంటి అనేక రకాల సందర్భాలు. ప్రజెంట్లో తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీ పని, మీ పక్క వాళ్ళ పని, అన్ని పనులు మీరే చేయాలి. చేశాక గుర్తింపు ఎంతవరకు వస్తుంది ఏమిటనేది తెలియదు. పని చేయాలి అంతే, చేయడం తప్ప అంతకంటే అవుట్పుట్ అనేది మీ చేతుల్లో ఉండదు.
ఫ్యూచర్ కార్డులో 5 ఆఫ్ పెంటికల్స్ సపోర్ట్ దొరుకుతుంది, సహకారం లభిస్తుంది. ఏదో రకంగా మీకు ఇబ్బందులు లేకుండా కాలం గడిపే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు 25, 23, 25 తారీఖుల దాకా ఒత్తిడి ఉంటాయి. 26 తర్వాత నుంచి అంటే లాస్ట్ 4-5 రోజులు మీకు అనుకూల కాలం ఉంటుంది. మీకు కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా, 3 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా మీ మనోధైర్యానికి, మనశ్శక్తికి, మీకు సామర్థ్యానికి పరీక్ష కాలంలాగా ఉంటుంది. ఒకేసారి 2-3 రకాల సమస్యలు, 2-3 రకాల సమాధానాలు చెప్పవలసి రావడము, ఏం చేయాలి, ఏ బాధ్యత ముందుగా తీసుకోవాలి, ఏ భారం ముందు దింపుకోవాలి తెలియని అయోమయ స్థితి, సహనంతో ఉండాలి. మీతో మీరే పోరాడుతూ ఉంటారు. రకరకాల పరిస్థితులు, రకరకాల సమస్యలు ఉంటాయి. అన్నీ హ్యాండిల్ చేయాలని మీరే చేసుకోవాలి. ఈ రకమైన పరిస్థితి ఉంటుంది. సహనంతో ఉండండి. సామాజికంగా మంచి వార్తలు వింటారు, సపోర్ట్ దొరుకుతుంది మీకు. 20వ తారీఖు తర్వాత కొంచెం అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సామాజికంగా ఏదైనా మంచి అవకాశాలు రావడం కానీ ఈ రకంగా అనేక రకాల మార్పులు కొంచెం వరకు కనబడుతున్నాయి. సహనంతో జాగ్రత్తగా చూసుకుంటే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్ మీకు అదే చెప్తుంది. 25వ తారీఖు దాకా ఒత్తిడి ఉంటుంది. 23, 25 తారీఖుల తర్వాత క్రమంగా మీ ఒత్తిడి తగ్గుతుంది. అప్పటిదాకా మీరు మంచి అవకాశం ఎదురు చూడాలి. అందుకని మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. సహనం అవసరం, నిరీక్షించాలి, నిరీక్షించాలి అంతే తప్ప మంచి అవకాశం కోసం ఎదురు చూడాలి. అందుకని మీరు చేయగలిగిందంటూ ఏది ఉండదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్. ఉద్యోగం లేనివాడు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది గట్టిగా ప్రయత్నం చేస్తే. ముఖ్యంగా ఫ్రెషర్స్ ఎవరైనా ఉండి ఉద్యోగ ప్రయత్నం చేస్తే మీకు దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరో ఫ్యాంట్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బాగుంటుంది. ముఖ్యంగా టీచింగ్ లైన్ కానీ ఈ పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ చెప్పేవాళ్ళు వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఈ లా ఫీల్డ్, లీగల్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి డాక్యుమెంట్ రైటర్స్ కానీ, సెటిల్మెంట్ చేసేవాళ్ళు, సలహాలు చెప్పేవాళ్ళు, కౌన్సిలింగ్స్ ఇచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా అనుకూలమైన కాలము. వైట్ కాలర్ జాబ్ చేసే వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చాలా చాలా బాగుంటుంది. అందులో అడ్వకేట్ల వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of wands. ఆర్థికంగా పెద్ద మార్పులు ఏమి ఉండవు. మీరు ఏదైనా రావాల్సిన అమౌంట్ ఏదైనా ఉందంటే ఇంకా కొంచెం ఎదురు చూడాలి తప్ప వెంటనే మీకు ఏం వచ్చేయవు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి సమస్యలు లేవు. ఏమైనా ప్రెగ్నెంట్గా ఉంటే డెలివరీ అవుతుంది. అలాగే పెళ్ళైన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి పూర్తిగా ఆరోగ్యం స్పష్టత వస్తుంది. ఏమైనా హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి, బాగుంటుంది. వయసులో ఉన్న ఆడపిల్లలకి ముఖ్యంగా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయి, మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటారు ఆరోగ్యపరంగా. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్. ఉండి కర్మ లేక దరిద్రం అంటాం. ఉండి తిండం, డైటింగ్, షుగర్ ఇవన్నీ వచ్చి కొలెస్ట్రాల్, బీపీలు వచ్చి లేనివాడు తినడానికి తిండి ఉండదు. ఈ రకంగా మీ పరిస్థితి ఉంటుంది. మీకు ఉందా లేదా అంటే ఉన్నా లేకపోయినా కానీ జీవితాన్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. అలాగే అధికారం, గౌరవం ఉంటాయి, సామర్థ్యం ఉంటుంది. కానీ వాటి పూర్తిగా ఎంతవరకు ఎంతకాలం ఉంటుందో తెలియని ఒక ఆందోళన, భయంలో ఉంటారు. అన్ని రకాల అర్హతలు ఉండి జీవితాన్ని అనుభవించిన స్థితి ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించి తగిన పరిహారాలు చేయించుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. నోరు జారద్దు, మాట జారద్దు, పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. వ్యతిరేకంగా ఉన్నాయి కదా నోరు బారేసుకుంటే బాగోదు. వేరే ఉద్యోగం మారుతున్నారు అనుకోండి, ఉద్యోగం మారుతున్నాం కదా ఎలాగో ఇందులో వెళ్ళిపోతున్నారు, పాత వాళ్ళు తిట్టేసి వెళ్ళిపోతే మన సెటిల్మెంట్లు చాలా ఉంటాయి కదా, అందువల్ల లేనిపోయిన ఇబ్బందులు కొంత తీసుకునే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, మౌనంగా ఉండండి. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మ్యూజిషియన్ చాలా బాగుంటుంది ఆడవారికి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. చాలా గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, సమాజంలో మర్యాద పొందుతారు, మన్నన పొందుతారు. ఏ సమస్య ఉన్నా కానీ మీరు పరిష్కారం చేయగలిగిన ధైర్యం ఉంటుంది ఎవరికైనా కానీ. మిమ్మల్ని సపోర్ట్ అడుగుతారు, మీ సపోర్ట్ ఇచ్చి అందరికి కూడా డెవలప్మెంట్ చేస్తారు, చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of swords, కొంత స్ట్రెస్ ఉంటుంది, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఘర్షణ వాతావరణం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండాలి, అనవసర మాటలు అనవసర వాదనలు పెట్టుకోవద్దు. ముఖ్యంగా 20వ తారీఖు దాకా వైవాహిక జీవితం సంబంధించి కొంత స్ట్రెస్ ఉంటుంది. ఎవరైనా సమీప బంధు వియోగాలు వాటికి అటెండ్ అవ్వడం, వాటి మూలంగా భార్యాభర్త వేరే వేరే ఉండడం ఇలాంటివి జరుగుతాయి. కొంచెం సహనంతో ఉండండి. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. జస్టిస్, పిల్లల విషయంలో పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీ ఫోన్లు వాళ్ళకి ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి ఫోన్స్ అవి ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు. చాలామంది పిల్లలు తెలియకుండా ఈ ఆన్లైన్ గేమింగ్స్ అవి ఆడి ఇలాంటి వాటి డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. ఆ రకంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ రాంగ్ మెయిల్స్ కానీ, రాంగ్ ఫ్రెండ్షిప్స్ ఇలాంటివి ఏమైనా చేసి వాటి మూలంగా అందరికి కాదు కొంతమందికే, అందరూ అలా అనుకోవద్దు. మంచి పిల్లలు చాలామంది ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు తెలుసో తెలియక పొరపాటు చేసే పిల్లలు కొంతమంది ఉంటారు. వాళ్ళకి సంబంధించి మాత్రం ఫలితంగా తీసుకోవాలి తప్ప అందరి పిల్లలు అలా ఉంటారని నేను చెప్పట్లేదు. అందువల్ల తెలియసో తెలియకో ఫ్రెండ్స్ వల్ల ఏదో పొరపాట్లు చేసి కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం సంతానపరంగా ఉంటుంది. అందువల్ల మీరు ఏదైనా కార్ కానీ, సపోజ్ 15 ఏళ్ళ పిల్లలు కార్ డ్రైవింగ్ వచ్చిన కార్ ఇస్తే వాడు పిల్లడు యాక్సిడెంట్ చేస్తే, బైక్ ఇచ్చారు వాడు యాక్సిడెంట్ చేస్తే బరువు మోయలేకపోతే కింద పడిపోయి దెబ్బలు తగిలించుకుంటే ఇబ్బందులు ఉంటాయి. ఇలాగా తెలుసో తెలియక చిన్న చిన్న పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్, పర్వాలేదు, మీ శక్తి ప్రకారం మీరు నడుచుకుంటూ ఉండదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండి ఏమి ఉండవు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. ధనుష 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. ఇందులో చెప్పిన చికాకులు ఇవన్నీ కూడా ధనిష్ట వాళ్ళకి ఉంటాయి. ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు, మీ సహనానికి పరీక్ష, కాలానికి ఎదురెదడము, అనేక రకాల సమస్యలు. ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరితో ఏం చెప్పాలి తెలియని అయోమయ స్థితి, చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. అందరినీ వదిలిపెట్టి పారిపోవాలనిపిస్తూ ఉంటుంది. సహనంతో ఉండండి. కాలం అనుకూలంగా లేనప్పుడు మౌనంగా ఉండాలి, అంతే. ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. 25 తారీఖు దాకా ఎలాంటివి ఏం మాట్లాడదు. 25 తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, నెమ్మదిగా పరిస్థితులు సద్దుమణుగుతూ ఉంటాయి, అనుకూల వాతావరణం క్రమంగా వస్తూ ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు చాలా అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, వృత్తిపరంగా అన్ని రకాలుగా బాగుంటుంది. అకస్మాత్తుగా లాభాలు వస్తాయి. సహనంతో ఉండండి మీరు, మంచి వృద్ధి కలుగుతుంది. జీవితంలో అన్ని రకాల డెవలప్మెంట్స్కి ఫౌండేషన్ పడుతుంది మీకు.
పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ మొదటి పాదం 2, 3, 4 వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్. మీ ఇంటికి కార్తవీర్యార్జున దిగ్బంధనం చేయించుకోండి. కార్తవీర్యార్జున మంత్రాలు దిగ్బంధనం చేయించుకుంటే మీకు ఇబ్బందులు పోతాయి. శ్రవణం వల్ల ఏం చేయాలి? 9 ఆఫ్ పెంటికల్స్. మాతంగి హోమం చేయించుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వాహ, లేదా వశ్యమాతంగి అని ఉంటుంది. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు ఓం నమో భగవతి శ్రీ మాతంగీశ్వరి మయి జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ రక్ష రక్ష సర్వదుష్టేభ్యో హుం ఫట్ స్వాహ అనే మంత్రం ఉంటుంది. ఇచ్చేయడం మూలంగా అన్ని రకాల సమస్యలు తీరతాయి, వృద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి ఉండి శత్రువుల బాధ తొలగిపోతుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీద్దాం. చారియట్. మీరు భేతాళని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. ఒక అగరత్తి వెలిగించి ఆ భేతాళ జపం చేయండి. లేదా కొంచెం మసి ఎక్కువ వచ్చేలాగా పొగ ఎక్కువ వచ్చేలాగా నూనె దీపం పెట్టి పెద్ద ఒత్తి పెట్టి పొగ వస్తుంది. ఆ పొగను చూస్తే జపం చేయండి. చేస్తే మీకు అన్ని రకాల శుభాలు కలిగితే ఇబ్బందులు తొలగిపోతాయి. మొత్తం పర్వాలేదు, కొంచెం సహనం అవసరం. చాలా విషయాలు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి, మీకు ఇంకా కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఈ పరిహార ప్రక్రియలను కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో మే 19 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. శుభం భూయాత్.